బీరకాయ కూర వండేటప్పుడు పీల్ ఆఫ్ చేసిన తొక్కల్ని జనరల్గా పడేస్తాం కదా, అయితే ఈసారి ఇలా ట్రై చేయండి. తొక్కల్ని వాటర్లో వాష్ చేసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని మూకుడులోకి తీసుకోండి. 7-8 పచ్చిమిరపకాయల్ని 2 ముక్కలుగా చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టమాటోస్ని 4 పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం సేపు ముక్కల్ని మగ్గనివ్వండి. లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత హాఫ్ నిమ్మపండు సైజ్ చింతపండు కడిగి యాడ్ చేసుకోండి. బీరకాయ తొక్కల్లో వాటర్ ఊరదు కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. వాటర్ డ్రై అయ్యేలోపు ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి. ముక్కలు చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. తాలింపులోకి కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు వేసుకోవాలి. పచ్చడిలో యాడ్ చేసేయండి, అంతే. టేస్టీగా ఉండే బీరకాయ తొక్క.